హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ jio 4G keypad మొబైల్ని ఎలా బుక్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మనం గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని యూజ్ చేద్దాం. వేరే ఎటువంటి యూసీ బ్రౌజర్స్ని మీరు యూజ్ చేయొద్దు. యూసీ బ్రౌజర్ లాంటివి ఓన్లీ గూగుల్ క్రోమ్ మాత్రం యూజ్ చేయండి. It's a genuine application కాబట్టి గూగుల్ క్రోమ్ ఓపెన్ చేద్దాం. www.jio.com అని టైప్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది మీకు పేజ్ అనేది. ఈ పేజ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ డీటెయిల్స్ అనేవి అడుగుతుంది, ఫిలప్ చేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి. యాక్సెప్ట్ అండ్ టర్మ్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత సబ్మిట్ కొట్టండి. ఇలా thank you for registering interest అని వస్తుంది మీకు. ఇప్పుడు వాళ్ళు ఒక SMS అనేది పంపిస్తారు మొబైల్కి అండ్ మెయిల్కి కూడా. తర్వాత మీ మెసేజ్ అనేది ఎలా వస్తుందంటే చూద్దాం.
ఇక్కడ చూసారు కదా, మెసేజ్ అనేది వచ్చింది. Thank you for your interest, we have received your details and our team will contact us shortly. Jio team అనేది మనల్ని కాంటాక్ట్ చేస్తారంట. అది మెయిల్ ద్వారా అయినా కావచ్చు, లేదా మొబైల్ కాంటాక్ట్ అయినా చేయొచ్చు. సో మీరు ఇలా jio కీప్యాడ్ 4G mobile అనేది బుక్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. Thank you.